Happy morning to one and all. My name is Yuvanya. I am studying in third class. I came here to say about Gidugu Rammurthy. Gidugu Rammurthy August 29, 1863న Srikakulam జిల్లా పర్వతాలపేటలో జన్మించారు. గిడుగు రామ్మూర్తి తల్లిదండ్రులు వెంకమ్మ, వీర్రాజులు. గిడుగు చిన్న వయసులో ఉన్నప్పుడు తండ్రి మరణించడంతో మేనమామ ఇంట్లో ఉండి అభ్యసించారు. గిడుగు రచయితగా, చరిత్రకారుడుగా, సంఘ సంస్కర్తగా, వాడుక భాష ఉద్యమకారుడుగా పేరు పొందారు. గిడుగు గిరిజనుల భాషకు కొత్తగా లిపిని సమకూర్చారు. సవర భాషపై కృషి చేశారు. గిడుగు కృషి కారణంగా 1912-13లో తెలుగు వ్యాస పరిష్కరణను వ్యవహారిక భాషలో కూడా రాయడానికి అవకాశం కలిగింది. 1913లో బ్రిటిష్ ప్రభుత్వంచే రావ్ బహదూర్ బిరుదు పొందారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో నుంచి కళాప్రపూర్ణ బిరుదు పొందారు. ధన్యవాదాలు.